చదివిన చదువుకు తగ్గట్టుగా సరైన ఉద్యోగాలు రాని ఈ రోజుల్లో 10వ తరగతి చదివిన ఓ మహిళ మాత్రం తనతో పాటు మరో 60 మందికి ఉపాధి కల్పిస్తుంది. కర్నూలు జిల్లా కేంద్రంలోని లేపాక్షి ఎంపోరియంలో ఏర్పాటు చేసిన థీమాటిక్ ఎగ్జిబిషన్లో ఓ మహిళ తయారు చేసిన తోరణాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అయితే తాను నేర్చుకున్నటువంటి ఈ కళతో ఉపాధి పొందుతున్న హుసేనమ్మ తనతో పాటు మరో 10 మంది ఉపాధి పొందాలనే లక్ష్యంతో మిగతా వాళ్లకు కూడా వీటిపై శిక్షణ ఇవ్వడం మొదలుపెట్టింది. తనతో పాటు మిగతా వారు కూడా ఉపాధి పొందాలనే లక్ష్యంతో తన చుట్టుపక్కల ఉండే వారికి దాదాపు 60 మందికి ఈ తోరణాలు తయారు చేయడంపై ప్రత్యేక శిక్షణ ఇచ్చి ప్రస్తుతం వారికి సైతం ఉపాధి కల్పిస్తూ ఆదర్శ మహిళగా నిలుస్తుంది. ఉమ్మడి కర్నూలు జిల్లా వెలుగోడు చెంచు కాలనీకి చెందిన హుసేనమ్మ అనే మహిళ 10వ తరగతి వరకు చదువుకుంది. నల్లమల్ల అడవి ప్రాంతంలో నివసించే చెంచు జాతికి చెందిన వీళ్లకు జీవనాధారం కష్టమైన సమయంలో ఐటీడీఏ సహకారంతో చేతి వృత్తి వస్తువుల తయారీపై శిక్షణ తీసుకున్న హుసేనమ్మ అడవిలో దొరికే వారికి అందుబాటులో ఉండే తాటి ఆకులతో ఇంటి గుమ్మానికి అందంగా అలంకరించుకునే విధంగా తోరణాలు తయారు చేయడం మొదలుపెట్టారు. అడవిలో దొరికే తాటి ఆకులను అందంగా అలంకరించి వాటికి అందమైన రంగులు అద్ది ఇంటి తోరణాలుగా తయారు చేసి విక్రయించడం మొదలుపెట్టారు.
అడవిలో తాటాకు అంటే మాకు జీవనాధారం ఎలాంటిది లేదు. మాకు లేనప్పుడు మాకు ఐటీడీఏ ఆఫీస్ నుంచి కొంతమంది మాకు ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ వల్ల మాకేమిటంటే ఈ తాటాకు తెచ్చుకొని మోము తెచ్చి దానికి కలర్ వేసి ఆ తాటాకుతోని వాకిలి తోరణాలు తయారు చేయటం మాకు ట్రైనింగ్ జరిగింది. ఆ ట్రైనింగ్ వల్ల మాకు ఈ అమ్ముకోవటానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. అప్పుడు మాకు లేపాక్షి అండగా నిలబడింది. చెంచులు తయారు చేసి చేతి వృత్తులు ఏం చేసినా మా దాంట్లో మా స్టాల్లో పెట్టుకొని అమ్ముకోవాలని చెప్పి మాకు పర్మిషన్ ఇవ్వటం జరిగింది. అప్పటి నుంచి మేము ఈ తాటాకు దండలు తయారు చేయటము, ఇక్కడ ఎక్కడ స్టాల్ పెట్టినా లేపాక్షి వాళ్ళు మమ్మల్ని పిలిచటం జరుగుతుంది. మాకు జీవనాధారం కూడా మాకు కొంచెం అప్పటికంటే ఇప్పుడు బాగా ఉంది. ఒక దండ తయారు చేయటానికి 400 రూపాయలు అవుతుంది. కలరు దాన్ని కుట్టడానికి నలుగురు మనుషులు ఒక రోజుకు ఒక దండ తయారు చేయటం జరుగుతుంది. ఆ దండని మేము 400కి తయారు చేస్తాము. మేము ఇక్కడ 800కి ఈరోజు అమ్మటం జరిగింది. ఇలా మా జీవనాధారం జరుగుతుంది సార్. మాకు ఇంకా కొంచెం చేతి వృత్తులలో ఇంకా మాకు ట్రైనింగ్లు ఇస్తే మా చెంచు కులం ఇంకా బాగుపడుతుందని నా కోరిక.